ఉదయకాల ప్రార్ధన. కన్నులు మూసుకుని చేతులు జోడించి ప్రార్థించుకుందాం. మహోన్నతుడగు మహిమగల నా తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. వేకువనే మమ్ము నీ ప్రేమతో నింపు ప్రేమాస్వరూపుడా, మీకే స్తుతి స్తోత్రములు. ప్రభువా, వేకువనే మా ప్రార్థన ఆలకించు ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు. నాయనా, నిన్ను విడువను ఎడబాయను అని పలికిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ప్రభువా, మిమ్మల్ని ఓదార్చుటకు నేనున్నాను అని అభయమిచ్చిన దేవా, మీకే వందనాలు ప్రభువా. నీవు భయపడకము, నేను నీకు తోడుగా ఉందును అని పలికిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. తప్పిపోయిన దాన్ని వెదికి రక్షించు లోకరక్షక, మీకే స్తుతి స్తోత్రములు. ప్రభువా, ఈ ఉదయకాలము నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించండి ప్రభువా. నిన్నటి దినమంతా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే వందనాలు ప్రభువా. నేడు అన్న రోజును మాకిచ్చిన దేవా, స్తోత్రములు ప్రభువా. తొంభై ఒకటవ కీర్తన ప్రకారము మీరు మాకు తోడుగా ఉండి మాకెటువంటి అపాయము కలగకుండా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకున్నందుకు మీకే వేలాది వందనాలు ప్రభువా. ఈ దినం మేము చేయు ప్రతి పనిలోనూ మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. మా ఆలోచనలు, మా ప్రణాళికలు కాదు ప్రభువా, మీ చిత్త ప్రకారము మమ్మల్ని నడిపించండి ప్రభువా. బిడ్డల కోసం, వారి భవిష్యత్తు కోసం ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థనను ఆలకించండి ప్రభువా. బిడ్డల వివాహాల కోసం ప్రార్థిస్తున్న వారి ప్రార్థన ఆలకించండి ప్రభువా. విడిపోయిన భార్యాభర్తలను కలపండి ప్రభు. మానసిక వ్యాధితో బాధపడుతున్న వారికి స్వస్థతను దయచేయండి ప్రభువా. గుండె జబ్బుతో, క్యాన్సర్ వ్యాధితో ఉన్న వారిని ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభువా. అప్పు సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారి ప్రార్థన ఆలకించండి ప్రభు. విదేశాల్లో ఉన్న మా బిడ్డల్ని కాచి కాపాడండి ప్రభు. అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును అన్న ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు. ఇవి అన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామాన అడిగి వేడుకొంచున్నాం తండ్రి.